ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి అలసిపోయిన నీ మనసుకి నేను చెప్పబోయే ఈ మాట ఒక వరంలా నీ మనసుకి నీ హృదయానికి శుభవార్తలా మారబోతుంది. కాబట్టి నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విని నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎందుకమ్మా అలా బాధపడుతున్నావు? నీ మనసులోని బాధ ఎవ్వరికీ చెప్పుకోలేక నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు. నీ బాబా నీకు గుర్తు రావట్లేదా తల్లి? నీ మనసులోని బాధ అంతా కూడా నీ బాబాకి చెప్పుకో. నీకు నేను పరిష్కార మార్గం చూపిస్తాను కదా. నేను ఎప్పుడైనా సరే నీ మనసుకు ప్రశాంతతను ఇవ్వకుండా నీకు ఎప్పుడూ నువ్వు ఇలా కన్నీరు కారుస్తూ ఉండమని నేను చెప్పానా బిడ్డా? లేదు కదా. అనవసరమైన విషయాల యందు నువ్వు ఎప్పుడూ కూడా దృష్టి మళ్లించకు అనే కదా నీకు చెప్తున్నాను. అయినప్పటికీ లేనిపోని నీకు సంబంధం లేని విషయాలతో ఎప్పుడూ ఆలోచిస్తూ ఎందుకు ఇలా సతమతమైపోతూ ఉన్నావు? నీకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు పరిష్కారం చెబుతాను. ముందుగా నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది బిడ్డ. కారణం లేందే నీ జీవితంలో ఏది జరగదు అనే విషయం నువ్వు తెలుసుకోవాలి. బాధకు కారణం ఏంటో చెప్పనా? ఆర్థిక పరంగా నీ కుటుంబం మొత్తం కూడా బాధలు పడుతూ ఉన్నారు. అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. వారి ఆరోగ్యాన్ని నయం చేయించే శక్తి నీ దగ్గర లేదు. ఎవరినైనా అడగాలి అంటే ఆత్మవిశ్వాసం నీకు అడ్డుగా వస్తుంది. బయటకు వెళ్ళాలి అంటే విపరీతంగా బాధపడుతున్నావు. ఎందుకు అంటే అక్కడ నిన్ను చూసే చూపులు, నీతో మాట్లాడే మాటలు మిమ్మల్ని ఇంకా మానసికంగా బాధిస్తూ ఉన్నాయి కాబట్టి. దానికి తోడు నీ పుట్టింట్లో కూడా అదే విధంగా ఉంది. నీ దగ్గర డబ్బు లేకపోవటమే దీనికి కారణం అనే బాధ నీ మనసును ఎక్కువగా బాధిస్తూ ఉంది కదూ. వీటన్నింటికీ కారణం నీ కర్మ ఫలితాలే. వీటన్నింటినీ కూడా నువ్వు అనుభవించాల్సిందే కదా. అప్పుడే నీకు పూర్తి విముక్తి కలుగుతుంది. అలాంటప్పుడు ఎందుకు బాబా నాకు ప్రతిరోజు ఇలాంటి మాటలు చెప్తూ నాకు ధైర్యాన్ని నూరిపోస్తూ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? దీని నుండి నాకు విముక్తి కలిగించే మార్గాన్ని నాకు చూపించవా అని నన్ను అడుగుతావేమో బిడ్డ. నీకు వీటి నుండి విముక్తి కలిగించే మార్గాన్ని చూపించడమే కాదు, నువ్వు ఇంకా వృద్ధి చెంది నీ సమస్యలన్నింటికీ పరిష్కారం అయ్యే దారిని కూడా నేను ఇస్తాను. నీకు ఏ సమయానికి ఏది అవసరమో అవన్నీ చేర్చే ప్రయత్నం కూడా నేను చేస్తాను. నీకు ఎలాంటి మొహమాటం లేకుండా నీకు ఏం కావాలో అవన్నీ కూడా నన్ను అడగవచ్చు.
తక్షణమే నీ అవసరాలకు నా సహాయం వెంటనే అందుతుంది. ఏ బాధ వచ్చినా సరే వెంటనే నాకు చెప్పుకోవచ్చు. ఆ బాధ నుండి నీకు విముక్తిని కలిగిస్తాను. ఇలా నీ పాపకర్మలు తొలగే వరకు నీ కర్మలు తొలగుతాయి. అలాగే నా సహాయము నీకు అందుతుంది. కేవలం కొద్ది రోజుల్లోనే నీకున్న కర్మలన్నీ కూడా తొలగిపోయి మంచి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు బెల్లం చుట్టూ చీమలు చేరిన విధంగా అందరూ నీ వద్దకు వస్తారు. చూడు బిడ్డ, ఇది కలికాలం. అవతలి వారి వలన మనకేదైనా ఆదాయం ఉంటేనే వారు మన బంధువులు అని చెప్తారు, బంధమని కలుపుతారు. కాబట్టి నువ్వు ఎదుటి వారి కోసం ఎప్పుడూ కూడా ఎదురు చూడవద్దు. నిజాయితీ గల వారి కోసం అస్సలు ఎదురు చూడవద్దు. నీకు తోడుగా ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నీకు తోడుగా అండగా నేనున్నాను కదా. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యంగా ఉండు. నీ బాబా అండ నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నువ్వు పడుతున్నటువంటి వేదన గురించి నేను చూడటం లేదు అనుకోవద్దు. నేను నీ వేదనను అస్సలు చూడలేకపోతున్నాను. నీకు తప్పకుండా సహాయం చేసే తీరుతాను తల్లి. నీకు ఉన్న మంచి మనసు, నీ దగ్గర ఉన్న మంచి సుగుణాలు నిన్ను హేళన చేసిన వారికి అస్సలు లేవు. కాబట్టి అలాంటి వారి మాటలు, అలాంటి వారి అవమానాలు నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు పదే పదే ఆటంకాలు, అవమానాలు జరుగుతున్నాయి అంటే నీకు ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం. విజయానికి ముందు కాలం అయితే నీకు ఒక చిన్న పరీక్ష అయితే పెడుతుంది. ఏదైనా సరే నువ్వు అందులో నెగ్గాలి. నీకు చెప్పవలసిన ఒక ముఖ్యమైన విషయం, నువ్వు అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన మాట అనేది నీకు చెప్పాలి. నీకున్న సకల బాధ్యతలు, సకల విచారాలు అవన్నీ కూడా నాపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వు తప్పకుండా విను. నీ చేత జరగవలసిన పని నీకు ఏ టైంలో అయితే అది జరగాలో అది ఖచ్చితంగా నీ చేత జరిపించి జరిపించే తీరుతాను. నువ్వు చేయవలసింది కేవలం ఎలాంటి ఫలితము కూడా నువ్వు ఆశించకుండా నీ జీవితం నువ్వు సాగిస్తూ ఉన్నావు. నీ వంతు నీవుగా నీ జీవితాన్ని నువ్వు ఎటువంటి గొడవలు లేకుండా సాఫీగా జీవిస్తున్నావు. అయితే నీ కుటుంబంలో తగిలినటువంటి నీ దెబ్బల వలన కోలుకోలేక నువ్వు ఎలాంటి ప్రయత్నము చేయలేక ముందుకు సాగలేక నువ్వు కొంచెం ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఏది చేస్తుందో బాగుంటుంది, ఏది చేస్తే బాగుంటుంది అనే విషయం నువ్వు ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు తల్లి. నా ప్రియమైన బిడ్డలకు ఎలాంటి చింత లేకుండా చేయటమే నా బాధ్యత. నేను మీకు మీ కుటుంబానికి మంచి దారి ముందే వేసి ఉంచాను బిడ్డ. కాబట్టి రాబోయే రోజుల వరకు కాస్త ఓపికగా ఉండు.
అతి తొందరలోనే నువ్వు కోరుకున్నది నీకు అందిస్తాను బిడ్డ. నీ సంతోషకరమైన రోజులను నువ్వు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ పరీక్షను ధైర్యంగా నిలబడుకొని ఎదిరించగలగాలి. నేనే వివిధ రూపాలలో దేశమంతటా సంచరిస్తూ ఉంటాను. ఈ సమస్త విశ్వంలో నేను ఎక్కడున్నా సరే నా నామాన్నే స్మరిస్తూ నన్నే తలుచుకుంటూ ఎప్పుడైతే నా ధ్యానం చేస్తూ ఉంటారో ప్రతి ఇంట్లోనూ నేను మీకు అండగా నిలుచుకుంటాను. ఆ సహాయాన్ని కూడా మీరు తప్పక పొందుతారు. కాకపోతే మీరు నన్ను అర్థం చేసు అర్థం చేసుకోవటంలో కాస్త విఫలమవుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? నేను మీ జీవితంలో అన్ని రకాల అనుభవాలు ఇస్తూ ఉంటాను కాబట్టి. అవేమిటంటే, కొన్ని రోజులు సంతోషంగా ఉండేలా చేస్తాను, కొన్ని రోజులు దుఃఖాన్ని నిండి ఉన్న జీవితాన్ని అందిస్తాను, కొన్ని రోజులు మీకు ఎక్కడ ఈ విశ్వంలో జరగనటువంటి విషయాలు మీకు జరిపించేలా చూస్తాను. అయినా మీకున్న ఆరాటాన్ని మాత్రం మానరు, పోరాటాన్ని మాత్రం విడిచిపెట్టరు. నేను నిండుగా నీళ్లు నింపి ఉన్న పాత్ర లాంటి దాన్ని. అసలు పాత్ర దగ్గరికి నువ్వు రాకపోతే విషయం ఎలా తెలుస్తుంది? నీ మనసులో ఉన్న బాధని ఎవరికైనా చెప్పుకోకపోతే, నీకు ఉన్న కష్టాన్ని ఎవరితో పంచుకోనప్పుడు ఆ బాధ నీకు ఎలా తీరుతుంది చెప్పు? భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. మనం అక్కడి నుంచి వేరే దగ్గరకు వెళ్ళినప్పుడు మనకు తిరిగి అదే వస్తుంది. నీకు పట్టకపోతే నీకున్న మనోభిష్టాన్ని నీకై నీకు ఆరోగ్యం బాగయ్యేలా చేస్తాను. అవును బాబా, నీ మాటల్ని నేను వింటున్నంతసేపు నాకు ఓదార్పుని కలిగిస్తుంది.